నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాల్లోని పాఠశాలల్లో, నగరపాలక సంస్థ పాఠశాలల్లో గురువారం విద్యార్థులకు కిట్లు, పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. పాఠశాలలు పునః ప్రారంభమైన దృష్ట్యా విద్యార్థులు ఎంతో ఆసక్తితో పాఠశాలలకు పరుగు పరుగున వచ్చారు. క్యాంపుబెల్పేటలోని యూపీ పాఠశాలలో ఎంఈఓ దుర్గాప్రసాద్ విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వల్లభుని నాగుల్మీరాస్వామి, పాఠశాల విద్యా కమిటీ సభ్యులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వెళుతుందని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. గురువారం గూడూరులో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా విజయోత్సవ కార్యక్రమం నిర్వహించి కేకు కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్లు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. మహిళలను దేవతలుగా గౌరవించే భారతదేశంలో రాజధాని మహిళలను కించపరిచే విధంగా సాక్షి ఛానల్లో మాట్లాడటం దారుణమని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డీసీ చైర్మన్ పోతనస్వామి, జనసేన పెడన నియోజకవర్గ ఇన్ఛార్జి పంచకర్ల సురేష్, ఎన్ఏ బేగ్, గోపీ నాగబాబు, అన్నం హరిరామకృష్ణ, కట్టా మునీశ్వరరావు, దాసరి ఉమాసాయిరాం, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. విద్యాభివృద్ధి కోసం ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తుందని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. గురువారం గూడూరులో విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్ పంపిణీ చేశారు. అనంతరం డ్వాక్రా మహిళలకు లింకేజీ రుణాల చెక్కులను, మొక్కలను పంపిణీ చేశారు. రైతులకు సబ్సిడీపై వరి విత్తనాలు పంపిణీ చేశారు. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో డీసీ చైర్మన్ పోతనస్వామి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి పంచకర్ల సురేష్, కూటమి నాయకులు ఎన్ఏ బేగ్, అన్నం హరిరామకృష్ణ, గోపీ నాగబాబు, కాసగాని శ్రీనివాసరావు, ఎన్డీఓ, వ్యవసాయ శాఖ, మండల విద్యాశాఖాధికారులు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి కృష్ణాజిల్లాలోని సెకండరీ గ్రేడు టీచర్ల బదిలీలు మూడవ రోజున గురువారం రెండు సమావేశపు హాళ్లలో కొనసాగాయి. కృష్ణాజిల్లా DO GVG Ramarao ZP సమావేశపు హాలులో బదిలీల కౌన్సిలింగ్ జరిపారు. DEO కార్యాలయం సమావేశపు హాలులో ఎన్టీఆర్ జిల్లా డీఈఓ యువిసుబ్బారావు బదిలీల కౌన్సిలింగ్ జరిపారు. ఈ రెండు సమావేశపు హాళ్లల్లో గురువారం 803 మంది సెకండరీ గ్రేడ్ టీచర్ల బదిలీల కౌన్సిలింగ్ జరిగింది. ఇంకా 847 మంది టీచర్లకు బదిలీల కౌన్సిలింగ్ చేపట్టవలసి ఉంది. వీరికి శుక్రవారం బదిలీల కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. కాగా బదిలీల కౌన్సిలింగ్ ప్రక్రియను చూసిన ఆర్జేడీ నాగమణి సంతృప్తిని వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమానికి సమ ప్రాధాన్యత ఇస్తూ ప్రజారంజక పాలన అందిస్తుందని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. కూటమి ప్రభుత్వం కొలువుతీరి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా పెడన పట్టణంలోని తోటమూల నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో గురువారం సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ కేకు కట్ చేసి ప్రజలకు కూటమి ప్రభుత్వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ ఏడాది పాలన పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న సుపరిపాలన చూసి ఓర్వలేని జగన్ ఫేక్ ప్రచారాలు చేస్తున్నారని, ఈ ప్రచారాలను కూటమి కార్యకర్తలు సమర్థవంతంగా తిప్పికొట్టాలని ఆయన పిలుపునిచ్చారు. వైసీపీ అరాచక పాలనతో అభద్రత భావంతో మనుగడ సాగించిన ప్రజలు కూటమి ప్రభుత్వంలో స్వేచ్ఛా స్వాతంత్ర్యాలతో మనుగడ సాగిస్తున్నారన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ సారథ్యంలో రానున్న 4 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారనుందన్నారు. ఏడాది పాలన సందర్భంగా కూటమి ప్రభుత్వం తల్లులకు తల్లికి వందనం పథకాన్ని కానుకగా ఇచ్చిందన్నారు. కాగా పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి ప్రజలకు మిఠాయిలు వంచిపెట్టారు. సలపాటి ప్రసాద్, ఆర్దా నగేష్, సీరం ప్రసాద్, ఎక్కల శ్యామలయ్య, జిల్లా నాగేశ్వరరావు, తమ్మా భీమయ్య తదితరులు పాల్గొన్నారు. కాగా అనారోగ్యంతో బాధపడుతున్న పట్నంలోని 14వ వార్డుకు చెందిన వాస రవిశంకర్, 21వ వార్డుకు చెందిన ఎర్రా నాగసదాశివయ్యలకు ఎమ్మెల్యే సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. అలాగే కూటమి ప్రభుత్వం కొలువుతీరి సంవత్సరం కావడంతో పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గురువారం పట్టణంలో వైభవంగా సంబరాలు జరుపుకున్నారు. బస్టాండ్ సెంటర్లోని తెలుగుదేశం పార్టీ స్థూపం వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించారు.
పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య కేకు కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ నాయకులు హన్ను, వహబ్ ఖాన్, కమ్మగంటి బాబు, వాసా సాంబశివరావు, వీణం శ్రీనివాస్, ఖుర్షిద్ బేగం, పరసా సూర్యనారాయణ, జనసేన పార్టీ నాయకులు కూనపరెడ్డి రంగయ్యనాయుడు, నాని, బీజేపీ నాయకులు మామిడి లక్ష్మీనారాయణ గుప్తా, కొల్లూరి రాధాకృష్ణ గుప్తా తదితరులు పాల్గొన్నారు. చెత్త నుంచి సంపద సృష్టించేందుకు machilipatnam రాజుపేటలో డంపింగ్ యార్డు వల్ల ఏర్పడిన కష్టాలను తొలగించేందుకు డంపింగ్ క్రషింగ్ యూనిట్ను గురువారం రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గురువారం రాజుపేటలోని డంపింగ్ యార్డులో డంపింగ్ క్రషింగ్ యూనిట్ను చెత్త కాంపాక్ట్ వాహనాలను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడారు. స్వచ్ఛ బందరు కార్యక్రమంలో భాగంగా నగరాన్ని అభివృద్ధి చేస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, టీడీపీ నాయకులు మోటమర్రి బాబాప్రసాద్, లోగిశెట్టి వెంకటస్వామి, బచ్చుల అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అహ్మదాబాద్ విమాన ప్రమాద సంఘటన అత్యంత బాధాకరమని, తన హృదయాన్ని కదల్చివేసిందని మాజీ ఎంపీ, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. గురువారం తన కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడారు. అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి లండన్కు బయలుదేరిన AI 171 విమానం టేక్ ఆఫ్ అయిన కొద్ది సమయానికి కుప్పకూలిపోవడం దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలో ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలను నెరవేర్చామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. టీడీపీ machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయం వద్ద గురువారం సుపరిపాలనకు ఏడాది పేరుతో విజయోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మంత్రి కొల్లు రవీంద్రతో పాటు సీనియర్ టీడీపీ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, నగర టీడీపీ అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, కార్యదర్శి బచ్చుల అనిల్ కుమార్, మున్సిపల్ మాజీ chairman Motamarri Babaprasad, market yard chairman Kunche Nani, Telugu మహిళలు లంకిశెట్టి నీరజ, పాలపర్తి పద్మజ, పి.వి ఫణికుమార్, బెరాకా అధినేత కిరణ్ పాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి వైసీపీ నాయకులు సహించలేక లేనిపోని విమర్శలకు దిగుతున్నారన్నారు. టీడీపీ హయాంలోనే పోర్టు పూర్తి చేస్తున్నామని, షిప్పింగ్ యార్డు నిర్మాణం పూర్తవుతుందన్నారు.
కాగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా రామానాయుడుపేటలోని వినాయక స్వామి ఆలయం వద్ద తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు హసీంబేగ్ ఆధ్వర్యంలో కేకు కట్ చేశారు. స్వీట్లు పంచారు. మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జి మంచాల రాంబాబు, తెలుగు యువత ప్రతినిధులు మోటుపల్లి దుర్గాశరత్, వేమూరి నాగసాయి తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.